Praise the lord. ఈరోజు వాగ్దానం ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. అల్పాయు ఒమేగాయు నేనే. ప్రభు ఈరోజు వాగ్దాన సందేశం ఇస్తున్నారు. అల్పాయు ఒమేగాయు నేనే. ఆయన మొదటివాడు, కడపటివాడు, యుగ యుగములు నిత్యుడైన దేవుడు యేసు ప్రభు. ఆమేన్. ఆయన శూన్యంలో సృష్టిని సృజించినాడు, భూమి ఆకాశం సృజించిన సృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. ప్రతి నెల మూడో మంగళవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉజ్జీవ సభ ధర్మారం వరంగల్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ నెల పదహారో తారీఖు ఉంది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వచ్చిన పాస్టర్లు రెండు వందల రూపాయల ఛార్జెస్, అందరి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. భారభరితమైన ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, సహాయ సహకారాలు అందించండి. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. ప్రభు మీ కుటుంబాలను దీవించును గాక. Praise the Lord. Amen.